విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్ గారి కూతురు గురించి చాలా చండాలంగా వైసీపీ మాట్లాడిన రోజు ఎవరూ సపోర్ట్ చేయలే. చంద్రబాబు నాయుడు గారి భార్యను అసెంబ్లీ వేదికగా చాలా చండాలంగా మాట్లాడిన రోజు ఎవరూ సపోర్ట్ చేయలే. బాలకృష్ణ గారి సోదరి గురించి మాట్లాడినా, కళ్యాణ్ గారి భార్య గురించి మాట్లాడినా ఎప్పుడు ఎవరేం మాట్లాడలేదు. ఈ రోజు టాలీవుడ్ మొత్తం ఏకమై సురేఖ అక్క గారు మాటలు వెనక్కి తీసుకుంటున్నా అని చెప్పిన తర్వాత కూడా మీరు ఇంత రాద్ధాంతం చేస్తున్నారంటే మీ వెనక ఉన్నది ఎవడు? చేనేత వస్త్రాలకు బ్రాండ్ అంబాసిడర్ గా సమంతని 7 ఏళ్ల కిందట పెట్టినావు కదా, తెలంగాణలో ఆడిపిల్లలే లేరా? సమంతనే కావాల్సి వచ్చిందా? అంటే దీన్ని బట్టి మీకున్న సంబంధాలే. కేటీఆర్ అనేటోడు ఇండస్ట్రీని ఎలా వాడుకున్నాడో ప్రపంచం అంతా తెలుసు. ఈ రోజు కేటీఆర్ అనేటోడు విద్వేషాలను రెచ్చగొడుతుండు. టెలిఫోన్ ట్యాపింగ్ చేసింది నిజం, కాపురాలు కూల్చింది నిజం. ఆ మధ్య రకుల్ ప్రీత్ సింగ్ కేసులో ఇరికింది, మరి ఆ కేసు ఎక్కడికి పోయింది? ఆ కేసు మేనేజ్ చేసింది ఎవడు? ఆమె కేసుకి వెళ్ళి బయట వేసింది ఎవడు? వీళ్ళ నిజాలన్నీ తొందరలో బయటికి వస్తాయి. ఈ కేటీఆర్ కుక్కలు ఏవైతే కొంతమంది యూట్యూబ్ ఛానల్ ఉన్నారో దాడి చేస్తారు. క్షమాపణ చెప్పిన వెంటనే దాన్ని మూసివేయాలి తప్ప వాళ్ళను మానసికంగా కలచివేయద్దు, ఆ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టొద్దని కోరుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కాకుండా సామాన్య ప్రజలు కూడా కొండా సురేఖ గారికి అండగా నిలబడాలి.
ఏది నిజం, ఏది నిజం తెలుసుకోవాలి జనం.